హాయ్ అండి, welcome to our channel. నేను మీ Mesmerize Sneha. ఏంటి bangaladhumpa kura చూపిస్తున్నాం అని అనుకోవద్దు, ఎందుకంటే bangaladhumpa kurma కాస్త వెరైటీగా చేశాను అనమాట. చాలా రుచిగా ఉందండి. సరే వీడియో తీసేసి మీకు కూడా పెట్టేద్దామని చెప్పి ఈ ప్రయత్నం చేశాను. నాకైతే సక్సెస్ అయింది. నిజంగానే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఏ అల్లవమ్మ bangaladhumpa kurma మాకు వచ్చు అని అనొద్దే, ఎందుకంటే అందరికీ వచ్చు. కానీ వాటిలో ఇంకొంచెం స్పెషల్గా చేశారనుకోండి, కొంచెం రుచి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళు లొట్టలు వేసుకుంటూ తింటారు. లేదంటే ఎప్పుడా బంగాళదుంప వేపుడైనా, ఎప్పుడా బంగాళదుంప కుర్మానే అంటూ ఉంటారు. అంతే కదా, ఒకటికి రెండు సార్లు అదే కూర వండుతుంటుంటే చిరాకు పడుతూ ఉంటారు. బంగాళదుంప లేకపోతే మనకి రోజు గడవదు అన్నట్టు ఉంటుందన్నమాట. సరే అయితే బంగాళదుంపలో కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేశాను. ఆ తర్వాత పాన్లో ఇదిగో ఇలా ఆయిల్ వేసి చక్కగా ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలని అల్లాల్ని చిన్నగా తరుక్కున్నాను అనమాట. అలా అయితే కొంచెం నోట్లోకి వెళ్తుంది, లేదంటే మనోళ్ళు పక్కకు తీసి పెట్టేస్తారు కదండి. కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకున్నాను. లేదంటే చక్కగా కరివేపాకుని పక్కకు తీసి పెట్టి అన్నం తింటారనమాట, కడుపులోకి మాత్రం వెళ్ళనివ్వరు. ఇలా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని వేసేసి చక్కగా మగ్గనిస్తూ ఉన్నాను. ఈలోగా బంగాళదుంపలు ఎంతవరకు వచ్చినాయో చూద్దాం అనేసి అని అనుకునేటప్పటికీ ఆల్రెడీ ఇది మగ్గిపోతూ ఉంది. సరే అని చెప్పి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్ట్ వేసేసి, ఇదేంటనుకుంటున్నారు, టమాటా అండి. ఒక 4 టమాటాలని చక్కగా ఇలా మిక్సీ చేసుకుని ముద్ద చేసుకున్నాను అనమాట. హమ్మయ్య అయిపోయిందని చెప్పేసి అది పక్కన పెట్టుకుంటే ఇదిగో ఇలా ఓపెన్ చేసేటప్పుడు పొగలు పొగలు కక్కుతుంది. సరే కదా అని చెప్పి చేయి పెడితే నాకు చేయి కాలిపోయిందండి. నిజంగానే ఎలా ఒలిచానో నాకే తెలియదు. ఎందుకు వచ్చిందిరా బాబు ఈ వీడియో తీసి మీకు చూపిద్దామని చెప్పి నా చేయి కాల్చుకోవడం అనుకున్నాను కాసేపు. కానీ తప్పదు కదా, స్టార్ట్ చేసిన తర్వాత ఆపలేము. అయితే ఇదిగో ఈలోగా చక్కగా ఉల్లికాడలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసి, ఆ తర్వాత కొంచెం పసుపు, పసుపు లేకపోతే అలాగే కొంచెం కారం, మంచి వాసన రావడం మాత్రం మొదలుపెట్టిందండి. మనం మసాలాలు అవి వేసాం కదా, చాలా బాగుంది. అయితే ఒక కప్పు పెరిగేస్తాను అనమాట. ఎందుకంటే ఇన్ని మసాలాలు వేసాం కాబట్టి కొంచెం కడుపులోకి వెళ్తే మంట పుడుతుంది అంటారు. చక్కగా పెరిగేసామనుకోండి చలవకు చలవ, అలాగే టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అంటే కొంచెం పుల్లగా అనిపిస్తుంది అనమాట. మనం ప్రత్యేకించి నిమ్మకాయ పిండుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఆ గ్రేవీలో ఈ బంగాళదుంపలు వేసేటప్పటికి అబ్బా మంచి వాసన వచ్చేసింది. దాన్ని అలా మగ్గనిచ్చేసాను. ఇదిగో ఇలా దగ్గర చేస్తానండి. ఎంత బాగుందో కూర అయితే, నిజంగా దాబా స్టైల్లో ఉందండి. బయట మనం అన్నన్ని డబ్బులు పెట్టుకుని ఆ రోటీలు, ఈ bangaladhumpa kurma అంతంత ఖరీదు పెట్టి కొంటాం, కానీ ఇంట్లో ఇలా చేసుకున్నంత ఉత్తమం లేదని నేను అనుకుంటున్నాను. నాకైతే ఆకలేసేస్తుంది చూడగానే, అందుకని చెప్పి నేను ముందు తినేసి ఆ తర్వాత మీకు ఎలా ఉందో చెప్దామనేసి నోట్లో అలా ముద్ద పెట్టుకున్నాను. అబ్బా ఎంత టేస్టీగా ఉందో, నోట్లో అలా పెట్టుకోగానే మంచి ఫ్లేవర్ తగిలిందనమాట. మీరు కూడా కంపల్సరీ ఇలా చెయ్యండి. సరే అయితే మన వీడియోకి ప్లీజ్ లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను మాత్రం తినేస్తున్నాను.